కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
12th సెంచరీలో Vijayawadaకు ఉన్న మరో పేరే కనకపురం. హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. ఈ మధ్య కాలంలో Vijayawadaలో ఎక్కువగా రీసెర్చ్ చేసిన కీవర్డ్ ఏంటి అంటే latest restaurants in Vijayawada. So అలాంటి వాళ్ళ కోసం ఈరోజు అయితే ఓ రెస్టారెంట్ని పరిచయం చేయబోతున్నాను. అదే నా వెనక కనిపిస్తున్న ఈ Hotel Kanakapuram. ఏంటి కనకపురం, ఈ కనకపురంలో ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, టేస్ట్ ఎలా ఉంటాయి చూసొద్దాం రండి. Vijayawada కానూరు కామయ్యతోపు సెంటర్లో ఉంటుంది ఈ Hotel Kanakapuram. రీసెంట్గానే పెట్టారు. ఇక్కడ ambience చూస్తే చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. అంటే ఒక ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వచ్చారంటే చక్కగా మంచి ఫుడ్ని ఆస్వాదిస్తూ ఇలాంటి చక్కటి యాంబియన్స్లో మంచి ఫుడ్ అయితే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. ఈ రెస్టారెంట్ స్పెషాలిటీ ఏంటి అంటే ముఖ్యంగా చెప్పాలంటే జనరల్గా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా, అంటే ఎంత మల్టీ క్యూజిన్ రెస్టారెంట్కి వెళ్ళినా కూడా కొన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ దొరకవచ్చు, కొన్ని రకాలు దొరకపోవచ్చు. బట్ ఈ రెస్టారెంట్కి వస్తే ఒక మిలిటరీ హోటల్కి వెళ్ళిన ఎక్స్పీరియన్స్ ఉంటుంది, నెక్స్ట్ ఒక దాబా స్టైల్ ఫుడ్ తిన్న ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అలాగే చాలామంది Mandi లవర్స్ ఉంటారు కదా, వాళ్ళంతా కూడా మొత్తం అంతా ఫ్యామిలీతో కూర్చుని చక్కగా ఎంజాయ్ చేయగలిగే ఒక Mandi సెటప్ కూడా ఈ రెస్టారెంట్లో ఉంటుందన్నమాట. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఒక మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ కంటే కూడా ఎక్కువ ఈ Hotel Kanakapuram అని చెప్పొచ్చు అనమాట. జనరల్గా ఎక్కడికి వెళ్ళినా కూడా, అంటే మీకు ఎంత మల్టీ క్యూజిన్కి వెళ్ళినా Mandi అయితే ఎక్కడైనా ఉంటుందంటే ఉండదు. మళ్ళీ Mandi కోసం సెపరేట్ రెస్టారెంట్కి వెళ్ళాలి. బట్ ఒకవేళ ఎంత మల్టీ క్యూజిన్ రెస్టారెంట్కి వెళ్ళినా ఒక మిలిటరీ హోటల్ స్టైల్ ఫుడ్ తినొచ్చా అంటే దానికోసం మళ్ళీ సెపరేట్ రెస్టారెంట్కి వెళ్ళాలి. సో ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నా వాళ్ళ అభిరుచులకు తగ్గట్టుగా, వాళ్ళ టేస్ట్లకు తగ్గట్టుగా హ్యాపీగా అంతా కలిసి ఒకే చోట చక్కగా ఎంజాయ్ చేయగలిగే ప్లేస్ ఈ Hotel Kanakapuram. ఏ హోటల్లో అయినా ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నా మనకి నచ్చేది ఏంటి అంటే, నాకు ఫస్ట్ ఎప్పుడూ ప్రయారిటీ ఇచ్చేది మిలిటరీ హోటల్ కాన్సెప్ట్లో ఉన్న ఐటమ్స్కి. మిలిటరీ హోటల్ అనగానే చాలామంది గుర్తొచ్చేది నాన్ వెజ్. మిలిటరీ హోటల్లో నాన్ వెజ్ తింటే మాత్రం అదొక డిఫరెంట్ థీమ్ అనమాట. అంటే ఒక అథెంటిక్ స్టైల్ ఫుడ్డు, ఒక పక్కా పల్లెటూరు ఫ్లేవర్స్ ఉన్న ఫుడ్ని మాత్రం మిలిటరీ హోటల్లో బాగా ఎంజాయ్ చేయొచ్చు. దానికి తగ్గట్టుగా ఈ హోటల్ కనకపురంలో రకరకాల నాన్ వెజిటేరియన్ కర్రీస్ అయితే మాత్రం మన నోరు ఊరిస్తూ ఉంటాయి. దానికి తగ్గట్టుగా అంటే ఇక్కడ స్పెషల్ ఏంటంటే వెజిటేరియన్ థాలీ కూడా చాలా స్పెషల్. ముఖ్యంగా చెప్పాలంటే వెజిటేరియన్ థాలీలో రసం ఉంటుందండి, రేంజ్లో ఉంటుంది. వెజిటేరియన్ థాలీ అయితే మాత్రం నాకు తెలిసి Vijayawada లో the best vegetarian thali అనమాట ఇక్కడ. అఫ్కోర్స్ ఇక్కడ చేపల పులుసు కూడా అద్దరిపోయే టేస్ట్ ఉంటుంది. ఏంటి తినకముందే అన్నీ చెప్పేస్తున్నాను, ఆల్రెడీ నేను ఇవన్నీ తిన్నాను. సో అందుకే అసలు ఫస్ట్ షార్ట్ వీడియో చేశాను కదా గతంలో, అందుకే ఒక ఫుల్ వీడియో కూడా చెయ్యాలి, ఈ టేస్ట్ల గురించి మీకు కూడా ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనిపించి ఈ ఫుల్ వీడియో కూడా చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటి అంటే బిర్యానీస్, అన్ని రకాల బిర్యానీస్ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే మనకి Vijayawada స్టైల్, విజయవాడ గుంటూరు స్టైల్ దమ్ బిర్యానీ ఉంటుంది. మంచి చక్కగా విజయవాడ గుంటూరు అంటే మళ్ళీ హైదరాబాద్ దమ్ వేరు, విజయవాడ గుంటూరు స్టైల్ దమ్ బిర్యానీ వేరనమాట. ఆ స్టైల్ దమ్ బిర్యానీ ఒకటి. నెక్స్ట్ చాలామంది పులావ్ విషయంలో వచ్చేటప్పటికి ఈ రాజమండ్రి శ్రీకన్య స్టైల్ పులావ్ కోసం చాలా క్రేజీగా ఎదురు చూస్తుంటారు. నాకు తెలిసి హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో చాలా ఎక్కువగా దొరుకుతుంది. Vijayawada లో మాత్రం చాలా రేర్గా దొరికే పులావ్ ఇది, చాలా క్రేజు. గోదావరి జిల్లాలో మాత్రం పల్లెటూర్లలో నాటు స్టైల్లో ఇది ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. సేమ్ ఈ హోటల్ కనకపురంలో కూడా అదే అథెంటిక్ స్టైల్లో ఇక్కడ కూడా ఈ పులావ్ అయితే దొరుకుతుందన్నమాట. కేవలం ఇవేనా అంటే చెప్పాను కదా ఆల్రెడీ, ఇది మల్టీ క్యూజిన్కి మించి అంతకు మించి అని. ఎందుకంటే ఇక్కడ Mandi ఉంటుంది, మండీలో అరేబియన్ మిక్స్డ్ Mandi కానీ, మటన్ Mandi కానీ, ప్రాన్స్ Mandi కానీ, చికెన్ Mandi కానీ, ఇంకా మండీలో ఎన్ని రకాల మండీస్ ఉంటాయో మ్యాక్సిమం అన్ని రకాల మండీస్ కూడా ఈ హోటల్ కనకపురంలో దొరుకుతాయి. మచ్చొక్కి కొన్ని ఐటమ్స్ అయితే మాత్రం మీకు మెనూ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్ ఆల్రెడీ చెప్పాను కదా, ఈ South Indian authentic vegetarian and non vegetarian మన ఇదేనొచ్చి కనకపురం తెలుగింటి భోజనం. ఈ తెలుగింటి భోజనంలో చక్కగా అన్ని రకాలంటే ఒక రసం, సాంబారు, పెరుగు, అంటే ఒక పప్పు, మళ్ళీ పప్పులో ముద్దపప్పు కూడా ఉంటుంది వీళ్ళ దగ్గర. ముద్దపప్పు మనకి విడిగా కావాలన్నా కూడా ముద్దపప్పు ఆవకాయ రైస్ ఇస్తారు. బట్ మనకి వెజిటేరియన్ థాలీలో కూడా ముద్దపప్పు ఉంటుంది, నెయ్యి కూడా ప్రొవైడ్ చేస్తారు. నెయ్యి ముద్దపప్పు వేసుకుని కొంచెం ఆవకాయ కలుపుకుని, ఆవకాయ పచ్చళ్ళు, రెండు రకాల పచ్చళ్ళు ఉంటాయి, రెండు రకాల పళ్ళు ఉంటాయి. కాబట్టి మంచి ఆవకాయ కలుపుకుని తింటే ఉంటుందండి నా సామిరంగా, అదిరిపోద్ది అంతే. నెక్స్ట్ ఇక్కడ రాగి సంకటి కాంబినేషన్. ఈ రాగి సంకటి కాంబినేషన్తో మ్యాక్సిమం ఇక్కడున్న అన్ని నాన్ వెజిటేరియన్ కర్రీస్తో ఈ రాగి సంకటి కాంబినేషన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. రాగి సంకటి నాటుకోడి, రాగి సంకటి యాట మాంసం కూర, రాగి సంకటి చేపల పులుసు, అట్లా మనం రాగి సంకటితో ఏ కాంబినేషన్ అయినా కూడా మనకి ప్రొవైడ్ చేస్తారనమాట. ముఖ్యంగా హైలైటెడ్ కాంబినేషన్స్ ఏంటి అంటే రాగి సంకటి నాటుకోడి, రాగి సంకటి మటను అంటే ఏట మాంసం, రాగి సంకటి చేపల పులుసు అన్నమాట. ఇవి మూడు హైలైట్ కాంబోస్ అనమాట. అట్లాగే విడిగా కూడా ఇంకా చేపల పులుసు, కోడిగుడ్డు కూర, కోడిగుడ్డు అట్టు ఇట్లాంటివన్నీ ఉంటాయి. ప్రైసెస్ రేంజ్ వచ్చి అంటే non vegetarian curries prices range వచ్చి 220 నుంచి స్టార్ట్ అయ్యి హయ్యెస్ట్ 380 వరకు కూడా ఉందన్నమాట. సో మధ్యలో మిగతా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది. బట్ అన్ని ప్రైసెస్ కూడా చెప్పాలనుకున్నా అంటే కొంచెం ప్రైసెస్ రేంజ్ కొంచెం కొన్ని కొన్ని ప్రైసెస్ తగ్గుతున్నాయి, కొన్ని ప్రైసెస్ పెరుగుతున్నాయి అన్నారు. సో ప్రైసెస్ రేంజ్ వరకు అయితే నేను చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చి మనకి బిర్యానీస్లో వెజిటేరియన్ బిర్యానీస్ చాలా రకాల బిర్యానీస్ ఉన్నాయి. అంటే మష్రూమ్ బిర్యానీ కానీ, పన్నీర్ బిర్యానీ కానీ, స్పెషల్ వెజిటేరియన్ బిర్యానీ, మలై పన్నీర్ వెజిటేరియన్ బిర్యానీ, ఇట్లా చాలా బిర్యానీస్ ఆప్షన్స్ ఉన్నాయి. అట్లాగే నాన్ వెజిటేరియన్ బిర్యానీకి వచ్చేటప్పటికి ఆల్రెడీ చెప్పాను కదా, కోనసీమ కోడి pulao, prawns biryani, chicken dum biryani, fish biryani, egg biryani, mixed biryani, special chicken biryani, mutton dum biryani. Mutton dum biryani అయితే కొంచెం స్పెషల్ డేస్ అంటే సండేసు, వెన్స్డే ఇట్లాంటి అంటే వీక్లీ ట్వైస్ మాత్రం మటన్ దమ్ బిర్యానీ కూడా ఈ హోటల్ కనకపురంలో అవైలబుల్గా ఉంటుంది. అట్లా చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ కూడా త్వరలో స్టార్ట్ చేస్తారట. అంటే మనకి భీమవరం స్టైల్ చిట్టి ముత్యాలు, దూపుడు బోదు బిర్యానీలు, లేకపోతే చిట్టి ముత్యాల చికెన్ పులావ్ ఉంటుంది కదా, అవి కూడా త్వరలో ఇక్కడ స్టార్ట్ అవుతాయంట. స్పెషల్ డిజర్ట్స్ కూడా ఉంటాయి. అంటే ఆప్రికాట్ డిలైట్ లాంటి స్వీట్స్ ఉంటాయి, కద్దు కీర్ ఉంటుంది, హెవెన్ డిజర్ట్, ఇట్లాంటి స్పెషల్ డిజర్ట్స్ కూడా అంటే ఆఫ్టర్ మీల్ అంటే తిన్న తర్వాత మనకి ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా చైనీస్ విషయానికి వస్తే ఇంకా చాలా పెద్ద లిస్టే ఉంది ఇక్కడ. చైనీస్లో సూప్స్ కానివ్వండి, veg starters, sea food starters, non veg starters, చాలా పెద్ద లిస్టే ఉంది. అంటే చైనీస్లో ఎన్ని ఉంటాయో అన్ని రకాలు కూడా ఈ హోటల్ కనకపురంలో అవైలబిలిటీ ఉందన్నమాట. నెక్స్ట్ తందూరి ఐటమ్స్, తందూరిలో ఉండే రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అంటే మార్నింగ్ ఈవినింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అంటే హోటల్ మార్నింగ్ ఒక 12 నుంచి వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది, నైట్ 11 వరకు కూడా మొత్తం అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ కూడా మనకి వీళ్ళు సర్వ్ చేస్తారు. ఇక మండి విషయంకి వచ్చేసప్పటికి ఇక మండీలో అయితే మాత్రం అరేబియన్ మిక్స్డ్ మండి అయితే మాత్రం చాలా ఎక్కువ మంది ఎక్కువగా ఇష్టపడుతున్నారు ఈ హోటల్ కనకపురంలో. అరేబియన్ మండీతో పాటు అంటే మటన్ జ్యూసీ మండి కానీ, mutton fry mandi, classic mutton mandi, ఇట్లా చాలా మండీల్లో ఒక దాదాపు ఒక 20 రకాల వరకు మండీలు అవైలబుల్గా ఉన్నాయి. చికెన్ బీబీక్యూ మండి అట, మష్రూమ్ మండి, వెజిటేరియన్ మండీలు ఉన్నాయి, నాన్ వెజిటేరియన్ మండీస్ ఉన్నాయి. సో ఇన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి సో ఫ్యామిలీ అంతా వచ్చి చక్కగా ఎంజాయ్ చేసి వెళ్ళగలిగే రెస్టారెంట్ ఈ Hotel Kanakapuram అని చెప్పొచ్చు. అడ్రస్ అయితే మాత్రం Kamaithopu centre, Kanuru cherry sweet shop పక్కనే ఉంటుంది. గతంలో బార్కాస్ ఉండేది కదా రెస్టారెంట్, అదే రెస్టారెంట్లో ఈ Hotel Kanakapuram అయితే రీసెంట్గా స్టార్ట్ అయిందనమాట. రాగి సంగటి మంచి నెయ్యి వేశారు రాగి సంకటి. నెక్స్ట్ వీళ్ళ దగ్గర నాటుకోడి కూడా ఏంటంటే మంచి తాటాకు మీద కాల్చి స్పెషల్గా వండిస్తారట దీన్ని. బాబా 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 కలుపుతుంటేనే ఇట్లా వచ్చేస్తుంది అంతే, ముక్క ముక్కల కింద వస్తుంది. ఫ్లేవర్ అదిరిందండి నాటుకోడి. ఎస్పెషల్లీ నాటుకోడిలో ఆ స్మోకీ ఫ్లేవర్ ఉంటుంది, అంటే ఆ తాటాకు మీద కాల్చిన ఆ చికెన్ని కాల్చిన ఫ్లేవర్ ఉంటుంది కదా, కోడిని కాల్చిన ఫ్లేవరు. ఆ స్మోకీ ఫ్లేవర్ తోడు ఈ జ్యూసీ గ్రేవీ, ఆ రెండింటి కాంబినేషను అదిరింది. నిజానికి ఈ రాగి సంకటిలో చేపల పులుసు వేసుకుందన్నా చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్, చికెన్ గ్రేవీ చూడండి ఎంత భలే ఉంది అసలు. అంటే సెమీ గ్రేవీ అనమాట, చికెన్ ఫ్రైలో సెమీ గ్రేవీ ఉంటుంది. ఆ గ్రేవీ కలుపుకొని చికెన్ తింటే బా అరోమా మాత్రం భలే వస్తుంది అసలు ముద్ద కలుపుతుంటే. చాలా బాగుంది చికెన్ ఫ్రై పీస్ కూడా మంచి టేస్ట్ ఉంది. గ్రేవీ కలుపుకుని తింటుంటే అది చిట్టు చిట్టు రొయ్యలు కూడా మంచి సెమీ గ్రేవీతో వచ్చింది. ఇది కూడా మంచి జీడిపప్పు ఏదో వేసి సెమీ గ్రేవీతో ఇచ్చారు. చిన్న చిన్న రొయ్యలు మస్ట్ ట్రై ఐటమ్స్ అని చెప్తాను. చికెన్ ఫ్రై, ప్రాన్స్ ఫ్రై వేడివేడి అన్నంలో నాన్ వెజిటేరియన్ కర్రీస్ వేసుకుని తింటే మాత్రం సూపర్ ఉన్నాయండి. ముఖ్యంగా నాకు ప్రాన్స్ ఫ్రై కానీ చికెన్ ఫ్రై కానీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. రైస్లోకి రాగి సంకట్లోకి అయితే చెప్పాను కదా, రాగి సంకటి కాంబినేషను, ఆ కాంబినేషను వేరే లెవెల్. మరీ స్పైస్ అనిపిస్తే చక్కగా ఆ గోలీ సోడా ఒకటి కొడితే అదర్స్ అంతే. మటన్ అయితే మాత్రం బా ఎంత స్మూత్, అసలు స్పూన్తో టచ్ చేస్తుంటేనే పీస్ పీస్ అయిపోతుంది, అంత స్మూత్ ఉంది. మటన్ చూసారా చాలా స్మూత్ ఉంది కదా. మిగతా కూరలు ఎలా కలిపినా కానీ మటన్ కూర మాత్రం మటన్ గ్రేవీ మంచి ముల్లగా కలిపి మటన్ పీస్ పెట్టుకుని జనరల్గా మనకు Vijayawada లో చాలా మిలిటరీ హోటళ్ళు ఉన్నాయి. ఆ మిలిటరీ హోటల్లో చాలా మంచి మంచి వీడియోస్ కూడా నేను చేశాను. వాటికి ఏమాత్రం తగ్గకుండా మిలిటరీ హోటల్ కాన్సెప్ట్లో నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఎంత హైలైట్గా ఉంటాయంటే, మనకి రెగ్యులర్ రెస్టారెంట్లో అంటే చాలా మల్టీ క్యూజిన్ రెస్టారెంట్స్ ఉంటాయి, చాలా రెస్టారెంట్స్ ఉంటాయి. బట్ నాన్ వెజిటేరియన్ కర్రీస్ మీద అంత స్పెషల్ అంటే అంత స్పెషల్గా అనిపించవు. బట్ ఎక్కువగా మనకి ఆ మిలిటరీ హోటల్స్లోనే నాన్ వెజిటేరియన్ కర్రీస్ మాత్రం చాలా హైలైట్గా అనిపిస్తాయి, చాలా ట్రెడిషనల్గా, చాలా అథెంటిక్గా అనిపిస్తాయి కదా. సేమ్ వాటికి ఏమాత్రం తగ్గకుండా ఆ రేంజ్లో నాన్ వెజిటేరియన్ కర్రీస్ అయితే మాత్రం చాలా చాలా టేస్టీగా, ఎస్పెషల్లీ అథెంటిక్, ఆ ట్రెడిషనల్ అవి మాత్రం చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట. కనకపురంలోనే కాదు ఎక్కడైనా నా ఫేవరెట్ చేపల పులుసు. లాస్ట్లో తినడం కోసం అన్నీ కొంచెం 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 తింటూ వస్తాను అనమాట. చేపల పులుసు అంటే మనకి అంత ఇష్టం అనమాట. ఇంత పెద్ద చేప ముక్కేసి మంచి పులుసుతో చేపల పులుసు, అదైతే నెక్స్ట్ లెవెల్. నాటుకోడి దగ్గర నుంచి మొదలు పెడితే, అంటే రాగి సంకటి నాటుకోడి దగ్గర నుంచి మొదలు పెడితే చిట్ట చివరి ఈ చేపల పులుసు దాకా ఒక స్పెషల్ ఫుడ్ ఎక్స్పీరియన్స్ అనమాట ఈ హోటల్ కనకపురంలో. అటు వెజిటేరియన్ థాలీ చాలా స్పెషల్, ఇటు నాన్ వెజిటేరియన్ కర్రీ స్పెషల్, ఇకపోతే బిర్యానీసు, పులావ్స్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే Mandi, చైనీస్, తందూరి ఇవి కూడా చాలా చాలా స్పెషల్ ఈ హోటల్ కనకపురంలో. ఏంటి Hotel Kanakapuram అని అడిగితే మేనేజ్మెంట్ చెప్పింది ఏంటంటే, కనకపురం అంటే Vijayawada కున్న మరో పేరు. 12th సెంచరీలో Vijayawada కున్న మరో పేరే కనకపురం. సో అందుకే ఈ హోటల్కి కనకపురం అని పేరు పెట్టారు. కనకపురం అంటే కనకదుర్గమ్మ ఊరు అని అర్థం వస్తుందన్నమాట. అంతేకాదు కనకం అంటే బంగారం, పురం అంటే అది దొరికే చోటు, అంటే బంగారం లాంటి ఫుడ్ దొరికే చోటు ఈ Hotel Kanakapuram అన్నమాట. నిజంగానే పేరుకు తగ్గట్టుగానే మనం బంగారాన్ని ఎంత ప్రేమంగా చూస్తామో ఇక్కడ ఫుడ్ కూడా అంతే స్పెషల్గా, అంతే ప్రీమియంగా, చాలా చాలా రుచిగా అదిరికొట్టేస్తుంది. సో గూగుల్ మ్యాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. Kanuru Kamayyatopu centre cherry sweet shop పక్కన ఈ Hotel Kanakapuram ఉంటుంది. ఫ్యామిలీతో రండి, ఖచ్చితంగా మీ ఒపీనియన్ ఏంటో ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఇది వాళ్ళ స్పెషల్ వీడియో. అలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మళ్ళీ కలుద్దాం.